ప్రతి మనిషిలోనూ మూడు గుణాలుంటాయి, అవే త్రిగుణాలు. వీటి గురించి స్వయంగా శ్రీకృష్ణుడే చెప్పాడు. మరి మీలో ఏ గుణం ఉందో చూద్దాం. ఫస్ట్ సత్వగుణం. ఇది ఉన్న వాళ్ళు శాంతంగా ఉంటారు, క్రమశిక్షణగా, డెడికేషన్ గా ఉంటారు. లైక్ ఎవ్రీ మార్నింగ్ లేసి జిమ్ కి వెళ్ళడం, అలాగే డైలీ మెడిటేషన్ చేయడం, హెల్దీ ఫుడ్ తినడం అండ్ మెయిన్ గా పాజిటివ్ థింకింగ్ తోటి పాజిటివ్ గానే ఉంటారు. అండ్ వీళ్ళకి సహాయ గుణం కూడా ఎక్కువనే. సెకండ్ రజోగుణం. వీళ్ళకి కోరికలు ఎక్కువగా ఉంటాయి అండ్ ఎప్పుడు కంగారుగా హడావిడిగా ఉంటారు, ఎప్పుడు కష్టపడుతూనే ఉంటారు, ఎప్పుడు చూసినా పని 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 అంటారు. ఎందుకంటే ఆ పనితోనే ధనం వస్తుంది, దాంతోటే వీళ్ళ కోరికలు నెరవేరుతాయి కదా. బట్ వీళ్ళలో మెయిన్ థింగ్ ఏంటంటే వీళ్ళ మెంటల్ హెల్త్ అనేది సరిగ్గా ఉండదు, ఫుల్ స్ట్రెస్ లో ఉంటారు. థర్డ్ వచ్చేసి తమో గుణం. వీళ్ళకి అసలు లైఫ్ మీద ఇంట్రెస్టే ఉండదు, ఎప్పుడు బద్ధకంగా ఉంటారు. సింపుల్ గా ప్రెసెంట్ జనరేషన్ లో కనుక చూసుకుంటే ఎప్పుడు రీల్స్ చూస్తూనే ఉంటారు, ఫుల్ లేజీగా ఉండి దేని మీద ఇంట్రెస్ట్ చూపించరు. ఎప్పుడైనా కానీ వీళ్ళు ఏదైనా పని చేసి ఫెయిల్ అయ్యారనుకోండి, ఇక వీళ్ళు ఏది చేసినా అది సక్సెస్ అవుతుందని మాత్రం ఫీల్ అవ్వరు.